హాయ్ అండి, welcome back to PC creations. ఈరోజు వీడియో వచ్చేసి ఉసిరికాయ నిల్వ పచ్చడి పక్కా కొలతలతో ఇంట్లో ఎలా పెట్టుకోవాలో చూపిపోతున్నాను. ఇంట్లోనే ఈజీగా పెట్టుకోవచ్చు. ఈ టిప్స్ పాటిస్తూ ఈ టిప్స్తో పెట్టుకున్నారనుకో పచ్చడి సంవత్సరం పాటు కాయ అనేది గట్టిగా ఉంటుంది, నిల్వ ఉంటుంది, బూజు అనేది అస్సలు రాదు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మధ్య మధ్యలో టిప్స్ ఉంటాయి, చిన్న చిన్న టిప్స్. ఆ టిప్స్ పాటిస్తూ పెడితే బిగినర్స్ కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు ఇంట్లోనే ఈజీగా, బయట కొనే పని లేకుండా. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. 1 కేజీ ఉసిరికాయలని శుభ్రంగా కడిగి ఇలాగా ఒక క్లాత్ మీద అయితే వేసి తుడిచేసి ఆరబెట్టుకున్నాను. ఒక అరగంట పాటు ఎండబెట్టుకున్నాను, వాటర్ అనేది లేకుండా. ఆ తర్వాత ఇక్కడ ఉసిరికాయల మీద ఇలాగ మచ్చలు అనేవి ఉంటాయి కదా, వాటిని అయితే ఇలాగ చాకుతోటి పై పైన ఇలాగ గీకామనుకో పోతాయండి, ఏమవదు మచ్చలు ఉన్నా కూడా. ఇలా తీసేసుకొని చాకుతోటి పై పైన ఇలాగంటే సరిపోతుంది, గట్టిగా అనబని లేదు, ప్రెస్ చేయబని లేదు. ఇలాగ క్లాత్కి తుడిచేసుకుంటే నీట్గా ఉంటాయి కాయలు అనేవి. ముందుగా ఇలాగైతే చేసుకోవాలి. ఆ తర్వాత ఈ కాయలకైతే నాట్లు పెట్టుకోవాలి. ఇలాగ గీతలు అయితే ఉంటాయి కదా ఉసిరికాయకి, దాని మీద అయితే కాయ సైజుని బట్టి 2 or 3 knots పెట్టుకుంటే సరిపోతుంది. కాయ గింజ వరకు అయితే పెట్టుకోవాలి నాట్లు. చూసారు కదా, చాకు అనేది లోపల వరకు అయితే వెళ్తుంది, గింజ వరకు తగలాలి. అప్పుడే కాయకి ఆయిల్లో కాయ అనేది బాగా ఫ్రై అవుతుంది. పచ్చడి అంటే ఉప్పు కారం అవన్నీ వేస్తాం కదా, అదైతే లోపల కాయకి బాగా పడుతుంది. అప్పుడు పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది, పాడైపోకుండా నిల్వ కూడా ఉంటుంది, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు అలా పెట్టుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టేసుకొని ఇక్కడ 200 గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాను. కిలో ఉసిరికాయలకి 200 గ్రాములు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. శుభ్రంగా కడిగేసి ఇలాగా కొంచెం వాటర్ అయితే పోసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే ఇలాగా సరిపడా వాటర్ పోసుకొని ఉడకపెట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగా పులిహోరకైతే ఉడకబెట్టుకుంటాం కదా, అలాగైతే ఉడకబెట్టుకోవాలి. చింతపండు పులిహోరకి ఉడకబెట్టుకున్నట్లుగా ఇలాగా ఉడకబెట్టుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ గిన్నె అనేది మందపాటిది తీసుకోవాలి, పలచటిది అయితే మాడిపోతుంది. అండ్ ఇక్కడ అది ఉడికేలోపు అయితే 100 గ్రాములు ఆవాలు అయితే తీసుకున్నాను కేజీ ఉసిరికాయలకి. వీటిని అయితే ఇలాగ వేయించుకోవాలి. చిటపటలాడతాయి కదా, స్మెల్ అనేది వస్తుంది కదా, అప్పటి వరకు అయితే వేయించుకోవాలి. మాడిపోకూడదు, మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలాగ చల్లారబెట్టుకుంటున్నాను ఒక పేపర్లో అయితే వేసుకొని వేయించుకున్న తర్వాత. అండ్ అలాగే అవి చల్లారేలోపు ఇక్కడ 50 గ్రాములు మెంతులు అయితే తీసుకున్నాను. 100 గ్రాములు ఆవాలు తీసుకుంటే మెంతులు అనేవి 50 గ్రాములు సరిపోతాయి. ఎక్కువ వేసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు మెంతులను కూడా ఇలాగా ఎర్రగా వేయించుకొని చల్లారబెట్టుకోవాలి ఒక పక్కన. అవి చల్లారేలోపు ఇక్కడ నూనె కూడా పెట్టుకున్నాము. నూనె హీట్ అవుతుందిలే ఒక పక్కన అని చెప్పేసి ఇక్కడ చింతపండు కూడా రెడీ అయింది చూసారా. ఇలా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. చింతపండుని తిప్పుకుంటూ ఉడకబెట్టుకోవాలి, లేదంటే అడుగున మాడిపోతుంది గిన్నె అనేది. గిన్నెని కూడా మందపాటితే తీసుకుంటే బాగుంటుంది, తొందరగా మాడిపోకుండా. ఎందుకంటే చింతపండు అనేది చాలాసేపు ఉడకాలి కాబట్టి. అండ్ అదైతే స్టవ్ ఆపేసి అది ఉడికిపోయింది, దాన్ని అయితే పక్కన పెట్టేసాము. అది కూడా బాగా పూర్తిగా చల్లారిపోవాలి. ఇక్కడ నూనె హీట్ అయిన తర్వాత అయితే ముందుగా ప్రిపేర్ శుభ్రం చేసుకున్నాం కదా, ఆ ఉసిరికాయలను అయితే ఇలాగ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకో బాగా ఫ్రై అవుతాయి, లేదంటే ఒకవైపు మాడిపోతాయి ఉసిరికాయలు అనేవి. ఇలాగా రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో ఉసిరికాయలు అనేవి. నాట్లు పెట్టుకున్నామనుకో ఉసిరికాయలు తొందరగా ఫ్రై అవుతాయి, అలాగే మసాలా కూడా బాగా పడుతుంది అనమాట. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ వెల్లుల్లిపాయలు అయితే 100 గ్రాములు తీసుకున్నాను కేజీ ఉసిరికాయలకి. కొన్ని అయితే తొక్క తీసుకున్నాను నీట్గా, కొన్ని అయితే తొక్కతో కూడా ఉంచాను కదా. ఈ తొక్క తీసుకున్న వాటిని అయితే ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, సౌండ్ అయితే వస్తుంది. ఇలాగ ఫ్లఫీగా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది వెల్లుల్లిపాయలని తొక్క తీసుకున్న వాటిని. అండ్ ఇంకో హాఫ్ అయితే పేస్ట్ చేసుకోవడానికి అయితే ఉంచుకున్నాను. ఈలోపు ఇవైతే చల్లారినాయి మెంతులు, వీటిని అయితే పౌడర్ చేసుకుంటున్నాను మిక్సీకి. చూసారు కదా, ఇలాగ మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలి. దీన్ని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న ఆవాలు కూడా చల్లారాయి, వాటిని కూడా ఇలాగా మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆవపిండిని కూడా మెత్తగా ఇలాగా పౌడర్ చేసుకొని ఇలాగ చూసారు కదా, ఇది ముద్ద అయిపోతుంది ఆవపిండి అనేది. అందుకే ముందుగా మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకున్న తర్వాత ఆవాలు అయితే వేసుకోవాలి, పౌడర్ చేసుకోవాలి. ఎందుకంటే ఆవపిండి అనేది ముద్ద అయిపోతుంది, అందుకని చెప్పేసి. అండ్ ఇక్కడ హాఫ్ అయితే పేస్ట్ చేసుకోవడానికి ఉంచుకున్నానని చెప్పాను కదా, ఇప్పుడు ఆ వెల్లుల్లిపాయలను కూడా పేస్ట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా వేసుకుంటే సరిపోతుంది వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది. వెల్లుల్లి పేస్ట్ ఎందుకు వేసుకుంటున్నామంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది పచ్చడి అనేది, అందుకని చెప్పేసి పేస్ట్ అయితే చేసి వేసుకుంటున్నాము. హాఫ్ హాఫ్ అయితే డైరెక్ట్ కలుపుకుంటున్నాము వెల్లుల్లిపాయలని. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న చింతపండు చల్లారబెట్టుకున్నాము కదా, దాన్ని కూడా పేస్ట్ అయితే చేసుకుంటున్నాను ఇలాగ మెత్తగా.
చూసారు కదా, ఇలాగా మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. చింతపండు గుజ్జు అనేది బాగా వస్తుంది ఇలా పేస్ట్ చేసుకోవడం వల్ల ఉడకబెట్టిన చింతపండుని. అండ్ ఇలాగా ఒక స్టెయినర్ తీసుకొని ఇలాగా చేత్తోటి నలుపుతూ చేసుకున్నాం అనుకో, డస్ట్ అనేది రాకుండా ప్యూరీ అనేది నీట్గా వస్తుంది. చింతపండు ప్యూరీ చూసారు కదా, ఇలాగా అస్సలు డస్ట్ అనేది రాకుండా ఉంటుంది. ఇక్కడ ప్యూరీ అయితే రెడీ చేసుకున్నాము. దీన్ని అయితే ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ అయితే చూద్దాము. అవన్నీ దగ్గర పెట్టేసుకొని ఇప్పుడు ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా వెల్లుల్లిపాయలని, వాటిని కూడా ఉసిరికాయల్లో అయితే వేసేసుకున్నాము ఫ్రై చేసిన ఉసిరికాయల్లో. ఇప్పుడు ఇక్కడ ఉప్పు అయితే 200 గ్రాములు తీసుకున్నాము. కేజీ ఉసిరికాయలకి సరిపోతుంది పర్ఫెక్ట్గా. దీన్ని అయితే కొంచెం ఎండలో పెట్టామనుకో పొడి పొడిగా ఉంటుంది నీట్గా. ఇలాగా వెల్లుల్లిపాయల మీద అయితే వేసేసుకోవాలి ఉప్పును కూడా. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్నాం కదా వెల్లుల్లి పేస్ట్ అయితే, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. స్మెల్ అనేది బాగా వస్తుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది.
ఇలా ఉప్పు వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత ఇలా చేత్తో కలిపామనుకో కాయలకు అనేది బాగా పడుతుంది ఉప్పు మసాలా అనేది. గరిటతో కలిపామనుకో ఇలా కలవదు కదా, అందుకని చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతిపిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగా ఉండలేకుండా నలుపుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి కాయలకు పట్టేలాగా. కేజీ ఉసిరికాయలకైతే 200 గ్రాములు కారం అయితే తీసుకోవాలి. ఇప్పుడు దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఒక స్పూన్.
ఇప్పుడు ఒక స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ బాగా కలుపుకోవాలి. ముక్కలకి బాగా పడుతుంది ఇలా కలపడం వల్ల కారం అనేది. కాయలు ఆల్రెడీ ఫ్రై చేసాం కదా, గట్టిగా పిసికేయకూడదు. ఎక్కువ కలిపేసామనుకో చేత్తోటి కాయ అనేది విడిపోతుంది. అలా కాకుండా లైట్గా ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. ముందుగా మనము ఉసిరికాయలు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ నూనె అయితే ఇది పావు కిలో నూనె. కిలోకి కిలో నూనె అయితే పడుతుంది ఉసిరికాయ పచ్చడికి. నేను పావు కిలో నూనెలో అయితే వేయించుకున్నాను కదా, ఇప్పుడు దాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఆయిల్ వేసిన తర్వాత ఇలాగైతే కలుపుకోవాలి. మసాలా మొత్తం పొడులన్నీ వేసాం కదా ఆల్రెడీ, ఇలా కలుపుకోవాలి. కేజీకి కేజీ నూనె అయితే పడుతుంది, కరెక్ట్గా తీసుకోవాలి. నూనె ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువైందనుకో పచ్చడి అనేది పాడైపోతుంది, నిల్వ పచ్చడి కదా, ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న చింతపండుని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకోవడం వల్ల మసాలాలు బాగా పడతాయి కాయకి, కాయ అనేది బాగా ఊరుతుంది.
చెప్పలేదు కదా.
ఇలాగా మసాలాలు కారం పొడులు ఇవన్నీ కలుపుతున్నాం కదా, ఇలా కలిపేటప్పుడు అయితే ఆయిల్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి యాడ్ చేసామనుకో ముక్కకు అనేది పట్టదు. ఇలా వేసుకుంటే ముక్కకి బాగా పడుతుంది. చూసారు కదా, ముక్కకి నాట్లు పెట్టుకోవడం వల్ల కారం అనేది పొడులు కారము మసాలా అనేది ముక్క లోపలికి బాగా వెళ్ళింది. ఇలా చేయడం వల్ల ముక్క కూడా బాగా మగ్గుతుంది కాయ అనేది. ఇలాగా మసాలాలు అయితే పట్టాం కదా, ఇలా ఉన్నప్పుడే టేస్ట్ చూసుకొని ఉప్పు కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళు అయితే యాడ్ చేసుకోవచ్చు. మేమైతే కరెక్ట్గా యాడ్ చేసాము కిలోకి ఎంత పడుతుంది అనేది. ఆయిల్ వేసిన తర్వాత అయితే టేస్ట్ అనేది తెలియదు, అందుకే ఇప్పుడే చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా కలిపేసుకున్న తర్వాత మిగతా నూనె కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి సరిపడినంత. ఇలాగా నూనె వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం నూనె యాడ్ చేసుకుంటూ కలిపామనుకో కాయకు అనేది మసాలా బాగా పడుతుంది, కాయ కూడా తొందరగా మగ్గుతుంది. ఇంకొంచెం నూనెను కూడా ఇలాగా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం నూనె యాడ్ చేసిన తర్వాత ఇలాగా కలుపుకోవాలి. నూనె అనేది ఇలాగ పైకి కనిపించేలాగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పచ్చళ్ళకి ఆయిల్ అనేది ఫస్ట్ రోజే కలిపేసుకోవాలి. కావాలంటే కారము ఉప్పు సరిపోకపోతే మూడో రోజు కలుపుకోవచ్చు, కానీ ఆయిల్ మాత్రం ఇప్పుడే కలిపేసుకోవాలి ఒకేసారి. పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే వేరుశనగ నూనె అనేది బాగుంటుంది ఏ పచ్చడికైనా సరే. పచ్చి నూనె అయితే యాడ్ చేసాము ఫస్ట్లో, అంటే ఉసిరికాయలో వేయించిన నూనె అయితే యాడ్ చేసాము, కాచిన నూనె. మిగతాదంతా పచ్చి నూనె, కాచాల్సిన పని అయితే లేదు. ఇప్పుడు పచ్చడిని పోపు వేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇప్పుడే వేసేసుకోవాలి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి మేమైతే వేయట్లేదు. అంటే కొంచెం పెట్టుకుంటారు కదా, ఒక నెలకు అయిపోతుంది, అలాగా 10 రోజులకి అయిపోయే పచ్చడిని అయితే పోపు వేసుకోవచ్చు. ఇలా నిల్వ ఉండే పచ్చడిని అయితే పోపు వేసుకోకూడదు, మేమైతే వేసుకోవట్లేదు. కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు. చూసారు కదా, నూనె అనేది ఇలా వేసుకుంటే సరిపోతుంది. పైకి వచ్చింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఒకవేళ పోపు వేసుకోవాలి అనుకునే వాళ్ళు కొంచెం అయితే తీసుకొని వాడుకోవడానికి మాత్రం ఒక 4-5 డేస్కి అయితే వేసుకోవచ్చు పోపు. మొత్తం అయితే ఒకేసారి వేసుకోవద్దు. పచ్చళ్ళు పట్టేటప్పుడు ఎప్పుడైనా సరే వాటర్కి దూరంగా పెట్టుకోవాలి. వాటర్ అనేది అస్సలు తగలకూడదు దేనికైనా సరే, గరిటకైనా డబ్బాకైనా. కారం ఉప్పు కూడా ఎండలో పెట్టుకోవాలి కొంతసేపు, అప్పుడు డ్రైగా ఉంటుంది. ఆయిల్ అనేది ఇలా వేసుకున్నామనుకో పచ్చడి అనేది బూజు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. వాటర్ తగలడం వల్లే బూజు అనేది వస్తుంది.
కొలతలు కరెక్ట్గా వేసుకోవాలి. కొలతలు తగ్గినాయి అనుకో బూజు అనేది ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఏ పచ్చళ్ళకైనా సరే నూనె, ఉప్పు, కారం అనేది కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్ కొలతలతో వేసుకున్నామనుకో పచ్చడి అనేది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది పాడైపోకుండా. ఉప్పు కారం అనేది తగ్గిందనుకోండి, నూనె కానీ తగ్గినా కూడా బూజు అనేది ఫాస్ట్గా వచ్చేస్తుంది. డబ్బాలు కూడా మంచి డబ్బాల్లోనే పెట్టుకోవాలి. ప్లాస్టిక్ వాడుతున్నాం కదా ఇప్పుడు అందరము. ఆ డబ్బాకి కూడా కొంచెం నూనె అయితే యాడ్ చేసుకొని పెట్టుకోవాలి పచ్చడిని వేసుకునేటప్పుడు. చూసారు కదా, ఇలాగ డబ్బాకైతే ఆయిల్ అనేది మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఇలాగా పూసుకుంటున్నాను. ఇలా వేసి కొంచెం ఇలా తిప్పామనుకో మొత్తం అంతా అవుతుంది. అప్పుడు పచ్చడి అనేది పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ప్లాస్టిక్ డబ్బా అయినా సరే. పచ్చడిని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని డబ్బాలోకి అయితే ముందుగా ఆయిల్ పూసుకున్నాం కదా, ఆ డబ్బాలోకి అయితే కొంచెం కొంచెం ఇలాగా యాడ్ చేసుకుంటున్నాను. ఇలాగా డబ్బా మొత్తం ఇలాగ వేసుకుంటూ స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి పచ్చడిని. ఇలాగా స్ప్రెడ్ చేసుకుంటూ పెట్టుకోవడం వల్ల ఆయిల్ అనేది పైకి వస్తుంది. అలాగే కాయ కూడా తొందరగా మగ్గుతుంది. ఏ పచ్చడి అయినా సరే ఇలాగే పెట్టుకోవాలి, గ్యాప్ లేకుండా డబ్బా మొత్తం ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడు పచ్చడి అనేది ఫాస్ట్గా మగ్గుతుంది. ఇలాగా పచ్చడి మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాము. చూసారు కదా, గ్యాప్ లేకుండా ఎక్కడ. మీ దగ్గర గాజు సీసా కానీ జాడీలు కానీ ఉంటే పెట్టేసుకోవచ్చు, సేఫ్గా ఉంటుంది పచ్చడి. ఇంకా ప్లాస్టిక్ అయితే ఇలాగ ఆయిల్ అయితే పూసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఈ పచ్చడిని అయితే మూత పెట్టేసి ఇలా పెట్టేస్తున్నాను. థర్డ్ డే అయితే ఉప్పు కారం చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇలాగా వాడుకోవడానికి బయట పెట్టుకోవాలి అనుకుంటే ఇలాంటి గాజు సీసాలు ఉంటాయి కదా, దాంట్లో అయితే పెట్టుకోవచ్చు. నేనైతే హనీ డబ్బాలో పెట్టుకుంటున్నాను, లేదంటే ప్లాస్టిక్ దాంట్లో అయినా పెట్టుకోవచ్చు, కానీ ఆయిల్ అయితే ఉండాలి ఎక్కువ. చూసారు కదా, కింద గ్యాప్ అనేది ఉండేసరికి ఆయిల్ అనేది ఇక్కడే ఉండిపోయింది, పైకి అనేది రాలేదు. అందుకే గ్యాప్ లేకుండా అయితే పెట్టుకోవాలి డబ్బాలో మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఏదైనా సరే. చూసారు కదా, మూడో రోజు అయితే మళ్ళీ తీసి టేస్ట్ చేసుకొని ఉప్పు కారం అనేది కరెక్ట్గానే సరిపోయింది మాకైతే. మీకైతే సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలాగా కలుపుకొని మళ్ళీ డబ్బాలోకి అయితే తీసుకోవాలి. వాటర్ అనేది తగలకూడదు, జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. ఈ 3 డేస్ కూడా జాగ్రత్తగా పెట్టాలి. చూసారు కదా usirikaya nilva pachadi అనేది. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఇలాగా కొంచెం వాడుకోవడానికి అయితే ఒక డబ్బా, ఒక గాజు సీసాలోకి అయితే పెట్టేసుకున్నాను. హనీ డబ్బాలోకి. మీ దగ్గర ఏదైనా చిన్న గాజు సీసా ఉన్నా పెట్టేసుకోవచ్చు. వాడుకోవడానికి బయట పెట్టుకున్నాను. చూసారు కదా, మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా పెట్టుకున్నాను. ఒక డబ్బాగా అయితే నింపేసుకున్నాను. ఆయిల్ అనేది పైకి రావాలి ఇలాగా. అప్పుడు పచ్చడి అనేది బూజు రాకుండా బయట ఉన్నా కూడా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు, బయట అయితే ఇలాగ నూనె అయితే ఎక్కువగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. గట్టిగా మూత పెట్టేసి గాలి వెళ్ళకుండా వాటర్ తగలకుండా పెట్టుకుంటే ఎన్ని రోజులైనా పచ్చడి పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేదానికి కూడా ఆయిల్ చూడండి ఇలా పైకి అయితే వచ్చింది. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి పచ్చడిని అనుకునే వాళ్ళు, అంటే సంవత్సరం పాటు అలా నిల్వ పెట్టుకునే వాళ్ళు 10 డేస్ తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.